శ్రమదేవో భవ. అందమైన వస్త్రాలను చేనేత ద్వారా అందించే పద్మశాలీలను గురించి ఎంత చెప్పినా తక్కువే. దేహార్థము గొయ్యిన నీ సౌహార్దము పనితనమున చక్కగా నిలిపి ఆహారార్థము వస్త్రములాహాయనిపింపజేతువయ్యా నమస్తే. వడికిన పతిదారమును ఉపాయముతోడను కండెలందు ఏర్పడగ సమీకరించి సరిమగ్గము కగ్గలమైన రీతిగా ముడివడకుండ ఏర్పరచి ముచ్చటగొల్ప కరద్వయముతో పడుగును పేకజేర్చి నవవస్త్రము జేయు కళానిధి నమో. సగం దేహం భూమిలో గుంతలోపల పెట్టుకొని పనిచేస్తాడు, నిరంతరం శ్రమిస్తాడు. వారాల తరబడి పనిచేస్తే ఒక్క వస్త్రాన్ని ఇచ్చేటటువంటి ఆ గొప్ప కళాతత్వానికి, శ్రమతత్వానికి నమో నమః.